అందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాండి. అనుదినమన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రభువు మిమ్మల్ని మీ కుటుంబాల్ని మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రతిదినము కూడా ప్రార్థనతో మన రోజును ప్రారంభిద్దాం. వాక్య ధ్యానంతో మనం ఒక చక్కని తీర్మానం కలిగి దేవుని వైపు చూస్తూ వాక్య తలంపులతో మన యొక్క రోజును కనుక మనం ప్రారంభించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉండి మనం వెళ్ళేటువంటి ప్రతి మార్గంలో కూడా మనకి చక్కని ఆలోచనలు చెప్తూ మనకి తోడుగా ఉండి నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. చూడండి, చాలామంది అంటూ ఉంటారు ఉదయాన్నే చదువుకుంటే చదువుకునేటువంటి బిడ్డలకి చాలా ప్రయోజనకరం, మేలుకరం అని చెప్తూ ఉంటాం. బిడ్డల్ని వేకుజామునే లేపి చదువుకోండి, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, ఏ ఏ ఆలోచనలు ఏ తలంపులు ఉండవని. మనం కూడా ఉదయాన్నే లేచిన తర్వాత ఏ డిస్టర్బెన్సెస్ ఉండవు, ఏ ఆలోచనలు ఉండవు, చాలా ప్రశాంతంగా ఉంటామండి. ఆ సమయం కనుక ఆ విలువైన శ్రేష్టమైనటువంటి సమయం దేవునికి ఇచ్చి దేవుని సన్నిధానంలో ప్రార్థనలు వాక్య ధ్యానంలో కనుక మనం గడిపినట్లయితే ఆ మాటలు మన హృదయంలో ఫలించి మనల్ని పరిశుద్ధపరుస్తే, మనల్ని పవిత్రపరిస్తే, మనల్ని ఒక మంచి ఆయన రూపంలోకి మార్చడానికి ఉపయోగపడతాయండి. ఉదయం అంతా సమయం గడి గడిచే కొలది కూడా ఏదో ఒక తలంపులతో, ఏ ఒక ఆలోచనలతో, సమస్యలతో, ఆందోళనలతో మరలా మన ఆలోచనలు అరుమరైపోతూ ఉంటాయి. అంత ప్రశాంతంగా మనం ఉండలేం. కాబట్టి వేకు జామున ఆ చక్కని దేవాది దేవుని యొక్క మాటలు, ఆ స్వరమును వినడానికి ఆసక్తి కలిగి దేవుని వైపు చూడండి. చూడండి, యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం నాలుగో వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు నీ కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారం మనుషులకు వినబడలేదు. హల్లెలూయా. ఈరోజు చాలా ప్రసంగాలు ఈ రీతిగా అన్ని అన్ని విధాల ఏ మార్గాల, మొట్టమొదటిగా అండి ఆ రేడియో ఉన్నటువంటి దినాల్లో చాలామంది సేవకులు రేడియోల ద్వారా చక్కని ప్రసంగాలు వినిపించేవారు. ఎందుకోసమంటే ఏదే ఎవరు శక్తిమంతుడా, ఎవరు బలవంతుడా, ఎవరు మనకి సహాయం చేసేదా, ఎవరు మన కార్యం సఫలం చేసేదా చాలా మంది తెలియని ప్రజలు చాలా మంది ఉన్నారంట. బైబిలే చెప్తుంది, తన కొరకు కనిపెట్టు వారి ఆ విషయమై నీవు తప్ప కార్యం సఫలం చేసేటువంటి ఏ దేవుడు లేడన్నటువంటి విషయం చాలా మందికి తెలియదంట ఈ సంగతి. కాబట్టి ఇన్ని విధాలుగా టీవీలో వాక్య సందేశాల ద్వారా, ఈనాడు యూట్యూబ్ పరిచర్య ద్వారా ఎంతోమంది దేవుని మాటలు తెలియచేయడానికి కారణం ఏంటంటే ప్రపంచ ప్రజలందరూ కూడా సత్యాన్ని గ్రహించాలని, గుర్తించాలని దేవాది దేవుడు ఇచ్చినటువంటి చక్కని ఆలోచన ప్రకారం తెలియచేయడానికి ప్రయత్నం చేస్తున్నారండి. కాబట్టి ఆ వినుట వల్లనే విశ్వాసం కలుగునని వాక్యం చెప్తూ ఉన్నది. ఈ మాటల్లో ఉన్నటువంటి సత్యం ఏంటని విని ఆలోచన కలిగిన వారికి ఆ సత్యాన్ని దేవుడు తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయనకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే తన తన కొరకు కనిపెట్టు వారి ఎడల ఆయన సఫలం చేయగలిగిన కార్యాన్ని, మన యొక్క కార్యాన్ని సఫలం చేయగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి దేవుడని ఈ లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం ఏ కార్యం తలపెట్టడానికి ఇష్టపడుతున్నామో, ఏ పని చేయడానికి ఇష్టపడుతూ ఉన్నామో, ఏ పని చేస్తూ ఉన్నామో ఆ పనుల్లో మనం సఫలత చూడాలండి. సఫలత చూడాలి. ఒక పనిని మనం చేస్తూ ఉంటే అందులో ప్రతిఫలం చూస్తూ ఉంటాం, అందులో క్షేమాన్ని చూస్తూ ఉంటాం, అందులో ఆశీర్వాదాన్ని కావాలని ఎదురు చూస్తూ ఉంటాం కదా. అయితే ఆయన దగ్గర కొను కూర్చొని, అయ్యా నువ్వే మాకు సహాయం చేసేది, ఇది సక్సెస్ చేయాల్సినటువంటి బాధ్యత నీదే అని మనం ఆయన ఆయన అడిగినట్లయితే, ఆయన పాదాల దగ్గర కనుక మనం కనిపెట్టుకొనగలిగినట్లయితే దేవుడు సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడండి. చూడండి, ఆ డాక్టర్లు కూడా అంటూ ఉంటారు కదా, ఒక ఆపరేషన్ చేసి వారు చెప్పేటువంటి మాట ఏంటంటే, మా వంతు మేము చేసాము, ఇంకా అంతా దేవుని చేతిలో ఉంది అని వాళ్ళు చెప్తూ ఉంటారు. చూసారా, ఆయన సఫలం చేయవలసి చేయాలి. మనం ఏ పని చేసినా కూడా సఫలం చేయాల్సింది, చివరికి దాన్ని ఆమోదించాలి, దాన్ని సక్సెస్ చేయాలంటే అది దేవాది దేవుని చేతుల్లోనే ఉంది. తన కొరకు కనిపెట్టు వారి ఎడల ఆయన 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 ఖచ్చితంగా సహాయం చేస్తాడని దేవుడు తెలియచేస్తున్నాడండి. ఆయన తప్ప ఇంకెవరు కార్యం సఫలం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఈ సత్యాన్ని తెలిసినటువంటి నీవు, ఎవరు సహాయం చేయగలరా అని గుర్తిరిగిన నీవు ఆయన పాదాల దగ్గర కనిపెట్టుకునేటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. మనం ఆలోచన కలిగినప్పుడు అండి ఆ ఆలోచన నెరవేర్చాలి. ఇప్పుడు కొంతమంది పిల్లలు వారు చదవట్లేదని వాళ్ళు వాళ్ళు అన్వేషిస్తూ ఉంటారు. ఎవరు మా పిల్లలకి చక్కగా ట్యూషన్ చెప్పగలరు, ఎవరు వీళ్ళని సమర్థత కలిగినటువంటి ఆ స్థితిలోకి మార్చగలరు అని. అప్పుడు వారు ఎవరొక ఉపాధ్యాయుని వాళ్ళు కలు కనుగొన్నప్పుడు ఆ ఉపాధ్యాయుని దగ్గరికి వెళ్ళి ఆ బిడ్డల్ని అప్పగించి వారి యొక్క పరిస్థితిని వెల్లడి చేసినప్పుడు వారు వారిని ప్రయోజకులుగా చేయగలుగుతారండి. కానీ ఇప్పుడు మనం ఆ బిడ్డలకి చదువు నేర్పించాలంటే మనం ఏ రీసెర్చ్ చేయకుండా, ఏది వెదకకుండా, ఏది పట్టించుకోకుండా ఉంటే వాళ్ళు చదివేయాలి, గొప్ప వాళ్ళు అయిపోవాలంటే అవ్వరు కదండి. వాళ్ళు వాళ్ళకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి వాళ్ళని ప్రయోజకులు చేయడానికి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు, పది మందిని కనుక్కుంటూ ఉంటారు. మంచి ఉపాధ్యాయుని దగ్గరగా అతన్ని పంపించినప్పుడు ఆ బిడ్డ ప్రయోజకుడు అవుతాడండి. హల్లెలూయా. మనం సత్యాన్ని తెలుసుకున్నా కూడా ఎక్కడ సహాయం వెదకాలి, ఎక్కడికి వెళ్ళి మనం మన యొక్క అవసరతని మనం ఎదురు చూడాలి, ఎవరి దగ్గర మనకి సహాయం కోరుకోవాలి అనేది మనం గుర్తెరగాలండి. యెహోవా కొరకు కనిపెట్టుకోవాలండి. ఈ రోజుల్లో చాలామంది సంతానం కావాలంటే ఆ ఎవరి దగ్గర కనిపెట్టుకోవాలి? సృష్టికర్త అయినటువంటి ఆయన దగ్గర కనిపెట్టుకోవాలి కదా. దేవుడు సృష్టించినటువంటి వృక్షాల దగ్గరికి వెళ్ళి, చెట్ల దగ్గరికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి కనిపెట్టుకుంటూ ఉంటారండి. ఆ చెట్లకి ఆ ఉయ్యాలు కడుతూ ఉంటారు, రకరకాలుగా ఆ మొక్కుకుంటూ ఉంటారు. చెట్టుకి ఏం సామ ఏం సామర్థ్యం ఉందండి? దే చెట్టుని దేవుడు ఏ ఉద్దేశంతో సృష్టించాడు? అది చక్కగా మనకి మంచిగా ఆక్సిజన్ ఇవ్వాలని అది దాన్ని సృష్టించాడు దేవుడు. దాని యొక్క ఫలములతో, దాని నుంచి వచ్చేటువంటి ఫలములతో మనం తిని మేలు పొందుకొని సృష్టించాడు. కానీ అది మనకు సహాయం చేసిద్దా? మనం ఎవరి దగ్గర కనిపెట్టుకోవాలి? సమర్థత కలిగినటువంటి, సహాయం చేయగలిగినటువంటి, శక్తిమంతుడైనటువంటి ఆయన పాదాల దగ్గర మనం కనిపెట్టుకునే వారంగా ఉంటే ఖచ్చితంగా మన కార్యాలని ఆయన ఏం చేయగలడంట? సఫలము చేయగలడంట. హల్లెలూయా. కొంతమంది భక్తులు తెలి తెలుసుకున్నటువంటి భక్తులు వారి యొక్క కార్యాల విషయంలో, వారి యొక్క అవసరతల విషయంలో ఆయన దగ్గరే కనిపెట్టుకుని ఉన్నప్పుడు వారికి ఎంతో సహాయం చేశాడండి దేవుడు. వారి కార్యాలని సఫలపరిచాడు. పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో మాటలు వాటిని గురించి రాయబడి ఉంది. మరో చోట కూడా కీర్తన కీర్తనకారుడు తన యొక్క దోషాల నుంచి క్షమించబడాలని, తన అవిధేయతల నుంచి క్షమించబడాలని, తన పొరపాట్ల నుంచి క్షమించబడాలని, క్షమించడానికి సమర్థత కలిగినటువంటి దేవుని పాదాల దగ్గరే ఆయన కనిపెడుతున్నాడంటే. ఎంతగా కనిపెడుతున్నాడంటే దుప్పి నీటి వాగుల కొరకు ఎదురు చూచినట్లుగా నేను ఆయన దగ్గర నా నా పాప దోషాలు క్షమించబడాలని నేను ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉన్నాడు. కీర్తన గ్రంథం నూట ముప్పైవ అధ్యాయం ఐదవ వచనం చూస్తే, యెహోవా కొరకు నేను కనిపెట్టుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. కావలి వారు ఉదయం కొరకు ఎదురు చూచుట కంటే ఎక్కువగా నా ప్రాణం ప్రభు కొరకు ఆశపడుతున్నది, కనిపెట్టుకుంటూ ఉన్నది. ఎంత గొప్ప మాట మాట్లాడుతున్నాడు కదా. కావలి వారు ఉదయం కొరకు, నైట్ డ్యూటీ చేసేటువంటి వారు, వాచ్మెన్గా చేసేటువంటి వారు, కావలి కాసేటువంటి వారు ఎప్పుడు ఉదయం అయిద్దా, ఎప్పుడు ఉదయం అయిద్దా అని ఎంతగా ఎదురు చూస్తారో మనకు తెలుసండి. అంతకన్నా ఇంకా ఎక్కువ ఆశతో భక్తుడు నాకు ఆయన ఆయన దగ్గర నుంచి క్షేమం కావాలి, ఆయన దగ్గర నుంచి నాకు క్షమాపణ కావాలి అని ఆయన ఇవ్వగలిగినటువంటి సహాయం చేయగలిగిన సమర్థుడని ఆయనంట ఆయన కొరకే ఎదురు చూస్తూ ఉన్నాడంట. యెహోవా, నీవు దోషమును కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలవగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. హల్లెలూయా. క్షమించాలన్నా క్షమించే మనం మన యొక్క అవిధేయతల అతిక్రమాల నుంచి క్షమించబడితేనే కదండి స్వస్థత పొందుకునేది, విడుదల పొందుకునేది, ఆశీర్వాదం పొందుకునేది. చాలా విషయాలు మనం మన యొక్క అవసరతలు ఉన్నాయి. మనకి ఆరోగ్యం కావాలన్నా ఆయన పాదాల దగ్గర మనం కనిపెట్టుకుని ఉండాలి. అయితే మొట్టమొదటిగా మనకు అవిధేయతలు, అతిక్రమాలు, పాపాలు క్షమించబడాలి కదా. అవి క్షమించబడితేనే కదా మనకు స్వస్థత కలిగేది. మొదట అవి క్షమించగలిగినటువంటి సమర్థత కలిగిన దేవుడు క్షమిస్తాడు, ఆ తర్వాత స్వస్థతని ఇస్తాడు. కాబట్టి ఉదయకాల సమయమందు ఏ కార్యము సఫలం అవ్వాలని ఎదురు చూస్తూ ఉన్నావో, ఎగ్జామ్స్లో సఫలం అవ్వాలని ఎదురు చూస్తున్నావో, ఉద్యోగంలో వ్యాపారంలో సఫలం అవ్వాలని ఎదురు చూస్తూ ఉన్నావో, దేవాది దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా ఆ నీ కార్యమును సఫలం చేయగలిగినటువంటి ఆయన వైపే చూసి ఆయన పాదాల దగ్గర నువ్వు కనిపెట్టుకొని ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా ఆయన సహాయం చేయగలిగినటువంటి సమర్థుడు, సఫలపరచగలిగిన సమర్థుడని మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఎంతో మంది ఈ సత్యాన్ని తెలుసుకోలేని ప్రజలు, తెలియని ప్రజలు ఎంతో మంది ఉన్నారంట. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు నువ్వు గ్రహించలేదేమో, తెలుసుకోలేదేమో, ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలని ప్రభు ప్రేమతో నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు హృదయపూర్వకంగా స్వీకరించి సత్యాన్ని గుర్తెరగాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఇటు అనుభవంలో మనం నడిపించబడ్డానికి, మన యొక్క కార్యము సఫలపరచబడ్డానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ యొద్ద కనిపెట్టుకునే వారికై నీవు తప్ప మా కార్యము సఫలము చేయగల దేవుడు ఎవరు లేరని నువ్వు మాట్లాడుతున్నావు ప్రభా. ఇటు సత్యాన్ని గ్రహించిన భక్తులు ఎంతో మంది నీ దగ్గర కనిపెట్టుకొని వారి దోషాల నుంచి క్షమించబడ్డారు, వారి అవసరతల నుంచి వారి అవసరతలు తీర్చబడ్డాయి, వారి యొక్క కొరతల నుంచి విడుదల పొందుకున్నారు. ఎన్నో విషయాల్లో వారు వారి యొక్క కార్యాలు సఫలమవడం చూశారు ప్రభా. మేము కూడా మా జీవితాల్లో మేలు పొందుకున్నట్లుగా, నీ పాదాల దగ్గరే కనిపెట్టుకున్నట్లుగా సహాయం చేయండి. ఇంకా ఈ సత్యం ఎవరైతే గుర్తెరగలేదో వారు కూడా గ్రహించి నీ దగ్గర కనిపెట్టుకుని వారు మేలు పొందుకోవడానికి సహాయం చేయమని, ఎవరైతే వారి కార్యాలు సఫలమవ్వాలని ఎదురు చూస్తున్నారు, ఇప్పుడే యేసు నామములో వారి కార్యాలు సఫలపరచబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన మీరు ఆలకించి అవునని పలికి వారి పా వారి పట్ల కార్యములు జరిగించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.